కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలోని బోట్ క్లబ్ పార్కు లో సమస్యలను పరిష్కరించాలని పలువురు ఇన్చార్జ్ కమిషనర్ ఎన్వి సత్యనారాయణ కు విజ్ఞప్తి చేశారు మంగళవారం ఇన్చార్జ్ కమిషనర్ అధికారులతో కలిసి కాకినాడ బోట్ క్లబ్ ప్రాంతాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా అక్కడ వాకర్ సంఘం అసోసియేషన్ ప్రతినిధులు ప్రజలు పార్కు లో నెలకొన్న సమస్యలను కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు ఈ సందర్భంగా కమిషనర్ సత్యనారాయణ మాట్లాడుతూ కృషి చేస్తానని హామీ ఇచ్చారు సంస్థ నా పేరు గింజల నాగేశ్వర సంఘానికి ఉన్నాను నేను అలాగే ఈ బోర్డు క్లబ్ చెరువు పూర్వం బోన్ దాన్ చెరువు అనేవారు ఇది ముప్పై ఎకరాలు ఉన్నాయి అని చెప్పేసి మా తాతగారిని చెప్పి కలెక్టర్ గారు పిటిషన్ పెడితే సర్వే చేసి ఇరవై ఎనిమిది ఎకరాలు అరవై ఆరు సెంట్లు అని చెప్పేసి నాకు ఒక లెటర్ ఇచ్చారు అలాగే ఈ మధ్యకాలంలో అక్కడ అన్నా క్యాంటీన్ వెనకాల ఒక ఆయన స్థలం ఆక్రమించాడు పూర్వం ఏం చేశారంటే పదకొండు సెంట్లు ఆక్రమించి ఒక దాంట్లో బిల్డింగ్ కట్టాడు ఆ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వని చెప్పేసి కోర్టు ద్వారా మున్సిపాలిటీ వారికి పెడితే వాళ్ళు ఏం చేశారంటే ఆ డాక్యుమెంట్ పరిశీలన చేయకుండా అది ఎనభై రెండు రెండది ఈ పార్క్ స్థలం ఎనభై ఒకటి ఒకటి ఈ సైట్ని ఇది కాదని చెప్పి చెప్పకుండా ఆయనకి ఆ సైట్ ఎండవర్క్ చేశారు అప్పుడు బిల్డింగ్ కట్టాడు బిల్డింగ్ కట్టిన సైట్ లేదని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం క్రితం మళ్ళీ కేసు ఒక ఆరు నెలలుగా అటు ఉండేటువంటి జిమ్ సామాన్లు అన్నీ కమి మున్సిపాలిటీ వారు ఇప్పితే ఆ సైట్లో కూడా ప్రహారీ కట్టాడు నేను ఆరు నెలలుగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి అది నాలుగు సార్లు నేను గ్రేవేషన్లో పెట్టాను అది అది ఆక్రమించి ప్రహారీ కడతాను అలాగే చెరువు మొత్తం మీద ఇరవై ఎనిమిది ఎకరాల అరవై ఆరు సెంట్లు అని చెప్పేసి సర్వేలో తేలింది ఇది మొత్తం ప్రస్తుతం ఇరవై ఎకరాలు ఉంటుంది ఎనిమిది ఎకరాల దాకా ఆక్రమించారు దీన్ని మున్సిపాలిటీ వారు పరిశీలన చేసి ఈ ఆక్రమణ తొలగించాలని చెప్పేసి నేను కమిషనర్ గారికి రెండు సార్లు ఒక నాలుగు సార్లు లెటర్లు ఇచ్చాను